హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. Telangana అసెంబ్లీలో ఇరిగేషన్ పై కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. ఈ మేరకు సభలో శ్వేతపత్రాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రవేశపెట్టారు. అయితే ఇరిగేషన్ శాఖలో అన్ని విషయాలను వెల్లడిస్తూ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టులో medigadda barrage కీలకమన్నారు. 19 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనే లక్ష్యంతో మేడిగడ్డని కట్టారని, medigadda barrage దారుణంగా దెబ్బతిందని చెప్పారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. 100 ఏళ్లు ఉండాల్సిన medigadda barrage 3 ఏళ్లకే దెబ్బతిందని పేర్కొన్నారు. నాణ్యత లోపంతోనే బ్యారేజ్ కుంగిపోయిందని తెలిపారు. గత ప్రభుత్వంలో ఇరిగేషన్ రంగంలో భారీ అవినీతి జరిగిందన్నారు. 1800 కోట్లతో మేడిగడ్డను డిజైన్ చేశారని, అంచనా వ్యయం 4500 కోట్లకు పెరిగిందన్నారు. బ్యారేజ్ నిర్మాణంలో నాణ్యత లోపం ఉందని ఎన్డీఎస్ఏ నివేదిక ఇచ్చిందన్నారు. అంతేకాకుండా అన్నారం బ్యారేజీలో కూడా లీకేజీ మొదలైందని చెప్పారు. ప్రస్తుతం అన్నారం బ్యారేజీ కూడా ప్రమాదంలో ఉందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రిజర్వాయర్లు నింపొద్దని ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇచ్చిందని పేర్కొన్నారు. అన్నారం బ్యారేజీ నుంచి నీటిని తొలగించాలని ఎన్డీఎస్ఏ పేర్కొందని చెప్పారు. ఎన్డీఎస్ఏ రిపోర్టు ప్రకారం కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగమని స్పష్టం చేశారు. అదేవిధంగా CAG report, NDSA vigilance report ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అసెంబ్లీలో శ్వేతపత్రంపై చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. అయితే మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతుండగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కల్పించుకొని పాపాల భైరవుడు కేసీఆర్ ను అసెంబ్లీకి పిలవాలని కోరారు. మొహం చెల్లక ఆయన శాసనసభకు రావడం లేదని విమర్శించారు. సభకు kcr వచ్చిన తర్వాతే నీటి రంగంపై చర్చను కొనసాగించాలని అన్నారు. హెలికాప్టర్లో నల్గొండకు వెళ్లిన kcr అసెంబ్లీకి రాలేరా అని ప్రశ్నించారు. నల్గొండను నాశనం చేసిందే kcr అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. తమపై kcr వాడిన భాష దారుణంగా ఉందని, తనను సీఎంను అరే తురే అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr అసెంబ్లీకి వచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ kcr గురించి చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కోరారు హరీష్ రావు. ప్రతిపక్ష నేత గురించి మాట్లాడిన మాటలు దారుణంగా ఉన్నాయని, ఈ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని అన్నారు. revanth reddy టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు kcr ను కాల్ చేయాలని, ఉరి తీయాలని అన్నారనే విషయాన్ని గుర్తు చేశారు. మంత్రి పదవిలో ఉన్నప్పుడు కోమటిరెడ్డి ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదని విమర్శించారు. ఇక తెలంగాణ అసెంబ్లీలో సాగునీటి ప్రాజెక్టులపై శ్వేతపత్రాన్ని ప్రభుత్వం ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి హరీష్ రావు మధ్యలో జరిగినటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మాటల తూట యుద్ధం సంబంధించినటువంటి వార్త ఇది. ఇది ఇవాల్టి ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news. Signing off Balu. నమస్తే.